శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు చైత్రబహుళ పాడ్యమి, శనివారం, స్వాతి నక్షత్రం, సిద్ధియోగం, కౌలవ తైతుల కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అక్షరాభ్యాసానికి, అన్నప్రాసనకు, కేశఖండనకు, వివాహాది శుభకార్యాలకు చక్కని సుముహూర్తాలు ఉన్నాయి. అన్నప్రాసన, అదే ప్రకారంగా అక్షరాభ్యాసం, పుట్టు వెంట్రుకలు తీయించడం, వివాహం, వీటికి శుభముహూర్తాలు ఉన్నాయి. ఇక దేవతా సంబంధమైనటువంటి చిత్రపటాలు ఏవైతే ఉంటాయో, అంటే నరసింహస్వామి వారి పటం కావచ్చు, లేకపోతే లక్ష్మీదేవి పటం కావచ్చు, ఆంజనేయ స్వామి వారి పటం కావచ్చు, ఇలా ఏవైనప్పటికీ దేవతా సంబంధమైనటువంటి చిత్రపటాల యొక్క కొనుగోలు చేసుకోవడానికి, నూతనమైనటువంటి పరిచయాలకు, క్రయ విక్రయాదులకు ఈరోజు కాలం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున మనం ప్రత్యేకించి అశ్వత్థ సేచనము అంటే రావి చెట్టుని పూజించడం ప్రారంభం చేయాలి అని చెప్పని ప్రధానంగా చెప్పారు. ఇక నక్షత్రము వారము రెండు కూడా నరసింహస్వామి వారికి సంబంధించినవి. స్వాతి నక్షత్రం ఉన్నటువంటి రోజున స్వామి ఆవిర్భవించాడు, అలానే వారం కూడా శనివారం ఉన్నటువంటి రోజున స్వామి ఆవిర్భవించాడు. కనుక ఈ రోజున లక్ష్మీ నరసింహోపాసన చేయడం కూడా ప్రశస్తం. అటు రావి చెట్టుని, ఇటు లక్ష్మీ నరసింహస్వామి వారిని ఇద్దరిని కూడా పూజించవలసినటువంటి రోజు ఈరోజు. దాన మయూకము అనబడేటువంటి గ్రంథం మనకు ప్రత్యేకించి ఈ రోజు నుంచి కూడా ప్రారంభం చేసి నాలుగు పాసాల పాటు అశ్వత్థనారాయణ పూజించాలి అని చెప్పని చెప్తున్నది. అక్కడ చెప్తూ ఉదక కుంభ ప్రదానేపి అశక్తోయ పుమాన్ భవేత్ తేనా అశ్వత్థరోర్మూలం సేవ్యం నిత్యం జితాత్మన. ఎవరైతే ఈ చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసంలో అనబడేటువంటి నాలుగు మాసాల్లో కూడా ప్రతిరోజు కూడా ఉదక కుంభదానం చేయలేకపోతున్నారో, చలివేంద్రాల వంటివి నిర్మాణం చేసి చక్కగా నీటిని అందించడం కానీ, లేకపోతే ఇంటి బయట నీళ్ల కుండను ఉంచి దారిని పోయేటువంటి వారందరికీ కూడా దాహార్తిని తీర్చడం కానీ ఇట్లాంటివన్నీ చేయలేకపోతున్నారో అటువంటి ఆ దోషాదులన్నీ అంటకుండా ఉండటానికి శ్రీమన్నారాయణ ప్రీతిగా అశ్వత్థ తరు మూల సేచనము చెయ్యాలి. అంటే రావి చెట్టు యొక్క మొదటిని నీటితో బాగా తడపాలి. రావి చెట్టుకి ప్రతిరోజు కూడా నీరు పోసి సేవించాలి ఈ నాలుగు నెలలు కూడా అని చెప్పారు. అశ్వత్థానికి నారాయణుడికి అభేదం చెప్తారు. రావి చెట్టే విష్ణుమూర్తి, విష్ణుమూర్తే నారాయణుడు, మళ్ళా ప్రత్యేకం వీళ్ళిద్దరికి ఏమి భేదం లేదుట. కానీ ఏ స్త్రీ కావచ్చు, ఏ పురుషుడు కావచ్చు, ఎవరైతే ప్రతిరోజు కూడా వెళ్ళి అశ్వత్థానికి నీరు పోస్తారో వారందరూ కూడా మహావిష్ణువుని అభిషేకించినటువంటి పుణ్యాన్ని వారంతా కూడా పొందుతారు అని చెప్పని రావి చెట్టుని కొడుకుతో సమానంగా చెప్పారు.
కొడుకుని కొడితే ఎంత పాపమో రావి చెట్టుని నరికితే అంతే పాపం. రావి చెట్టుని ముదలంతా నరికేస్తే పుత్రహత్య చేసినంత పాపం కలుగుతుంది అని అన్నారు. అందుకని కొడుకుతో సమానంగా చెప్తారు రావి చెట్టుని. సంతు లేకపోతే రావి చెట్టుకి కనుక ఉపనయనం చేస్తే సంతానం కలుగుతుంది అని ప్రతీతి. శనివారం ఉన్నటువంటి రోజున ఎనిమిది రావి చెట్లు కనుక నాటి ఆ రావి చెట్లు చక్కగా పెరిగే విధంగా జాగ్రత్త తీసుకున్నట్లయితే గనక ఎవరికైతే ఏలినాటి ప్రభావం ఉందో అది తొలగిపోతుంది అని చెప్పారు. అలానే నాకు సంతానం లేదు, నాకు వృద్ధలోకాలు ఎలా, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, మరి నేను ఎలా తరించడం అని అంటే గనక ఏదైనా చక్కని దేవాలయంలో ఒక మంచి రావి చెట్టును నాటి అది భగవదార్పితం చేసి ఆ రావి చెట్టు యొక్క బాగోగులు చూసుకుంటున్నట్లయితే ఈ అపుత్రతత్వం ఏదైతే ఉందో ఆ దోషం వాళ్ళకి తొలగిపోతుందని చెప్పారు. అంత గొప్పదైనటువంటిది రావి చెట్టు. అందుకని ఆ రావి చెట్టుకి మన సనాతన వైదిక ధర్మంలో చాలా విశేషమైనటువంటి స్థానం ఇచ్చారు. ఇలా ఈ నాలుగు మాసాలు కూడా రావి చెట్టును కనుక సేవించినట్లయితే కనుక సర్వ పాప ప్రశమనం, సర్వదుఃఖ ప్రణాశనం, సర్వరోగ ప్రశమనం, నిత్యం సంతతివర్ధనం. సమస్తమైనటువంటి పాపాలు దుఃఖాదులు పోవడంతో పాటుగా వ్యాధులు కూడా నిదానిస్తాయి, సంతానం వృద్ధి చెందుతుంది అని అన్నారు. ముఖ్యంగా స్త్రీలకు ఇది చాలా విశేషం. ఎవరికైతే థైరాయిడ్ లాంటివి ఉండటం వల్ల సంతానం కలగట్లేదో అటువంటి స్త్రీలు ఉదయం పూటే సూర్యకిరణాల్లో ఉండేటువంటి వేడిమి రాకముందే ఈ యొక్క అశ్వత్థ వృక్షం దగ్గరికి వెళ్ళి దాని మొదట్లో విస్తారంగా నీరు పోసి నూట ఐదు ప్రదక్షిణాలు కనుక చేస్తూ వచ్చినట్లయితే ఈ థైరాయిడ్ వ్యాధి తగ్గుతుంది, గర్భ సంబంధమైనటువంటి దోషాలు తగ్గుతాయి, సంతానం కూడా వృద్ధి చెందుతుంది. అందుకనే సంతతి వర్ధనం అని ఇక్కడ చెప్పడం గల కారణం ఇది. సూర్యకాంతి వస్తున్న కొద్దీ దీనికి ఉండేటువంటి ఆ ప్రభావం తగ్గుతుంది. అందుకని ఇలా దానికి ముందుగానే చేయాలి. దీనికి ఆయుర్వేదంలో కూడా ఒక మాట అంటారు, ఈ రావి చెట్టు వేరు నుంచి కూడా ఒక విభిన్నమైనటువంటి పదార్థం వెలువడుతూ ఉంటుందట. దాన్ని ఆఘ్రాణం చేయడం వలన, వాసన చూడడం వలన ఈ దోషాలన్నీ కూడా పోతాయి అని చెప్పని. అయితే దీనికి ఆ ప్రభావం ఎప్పటిదాకా ఉంటుంది? సూర్యకాంతి సోకనంత వరకు. సూర్యకాంతిలో ఉండేటువంటివన్నీ సోకుతుంటే మళ్ళీ ఈ రాసాయనిక చర్య మారుతుందన్నమాట. అందుకని దానికన్నా ముందుగా ఇలా చేయడం వలన ఇవన్నీ విశేషాలు కలుగుతాయని చెప్పారు. అశ్వత్థరూపీ భగవాన్ ప్రియతామ్మే జనార్దనః ఇత్యుచ్చార్య నమస్కృత్య ప్రత్యహం పాపనాశనం. నేను చేసినటువంటి ఈ పూజ వలన అశ్వత్థరూపి అయినటువంటి నారాయణుడు ప్రీతి చెందుగాక అని నమస్కారం చేయటం వలన సమస్తమైనటువంటి పాపములు కూడా తొలగుతాయి. యక్కరోతి తరోర్మూలే చేకం మాస చతుష్టయం సోపి తత్ఫలం ఆప్నోతి సుతిరేషా సనాతని. ఇలా ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే అశ్వత్థనారాయణ సేవిస్తారో పూజిస్తారో వాళ్ళందరికీ కూడా వేదోక్తమైనటువంటి ఫలితం లభిస్తుంది. వేదంలో చెప్పబడినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు వారు అందుకోగలుగుతారు అని అన్నారు. కానీ దీనికి జ్ఞాపకంగా పెట్టుకొని మనమందరం కూడా చక్కగా ఈ నాలుగు మాసాలు కూడా అశ్వత్థనారాయణ సేవించి తరించదుముగాక. ఇక నృసింహోపాసన శనివారంతో కూడినటువంటి స్వాతి నక్షత్రం కూడినటువంటి కారణం చేత ఈరోజు చేసేటువంటి నృసింహ పూజ చాలా విశేషమైనటువంటిది. నృసింహస్వామి భక్త సులభుడు. భక్తి ఎక్కడుంటే స్వామి అక్కడ ఉంటాడు. భక్తి చేత స్వామిని పట్టుకోవలసిందే తప్ప ఆడంబరముల చేత మాత్రం స్వామిని పట్టుకోవడానికి ఎంత మాత్రం కూడా కుదరదు అని అంటానికి మనకి పద్మపాదాచార్యుల వారి యొక్క వృత్తాంతమే చాలా గొప్పదైనటువంటి నిదర్శనంగా మనకు కనబడుతూ వస్తున్నది.
శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క ప్రధానమైనటువంటి శిష్యవర్గంలోని వారు ఈ పద్మపాదాచార్యుల వారు. వారు ఎంతటి గురుభక్త ధురీణులో మనందరికీ కూడా తెలిసినటువంటిది. ఒక రోజున గంగా నదికి ఆవల ఒడ్డున పద్మపాదాచార్యుల వారు ఉన్నారు. ఈవల ఒడ్డున శిష్యులందరితో కలిసి శంకరాచార్యుల వారు ఉన్నారు. శిష్యులందరిలో కూడా పద్మపాదాచార్యుల వారి మీద కొంత ఈర్ష్య ఉంది. ఎప్పుడు గురుగారు ఇతన్నే పిలుస్తూ ఉంటారు, అతనికి ఉన్న గొప్ప ఏమిటి, మనకి లేనిటువంటి గొప్ప ఏమిటి అనేది వీళ్ళ వాళ్ళ. అందుకని వీళ్ళందరికీ కూడా పద్మపాదులకు ఉన్నటువంటి గురుభక్తిని నిరుపమానంగా ఉన్నటువంటి దాన్ని నిరూపణ చేయడం కోసం అని చెప్పని శంకరాచార్యుల వారు పద్మపాద అని కేక వేశారట. ఆయన అసలు పేరు సనందుడు, అందుకని సనంద అని కేక వేశారట ఆ సమయానికి. వెంటనే ఆయన గురుగారు వచ్చేస్తున్నాను అని చెప్పని ఎదురుకుండా ఉన్నది నీరు, ఇందులో నేను అడుగు వేస్తే మునిగిపోతాను అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఆ గంగా నదిని అమాంతంలో దాటుకుంటూ వచ్చేసారట. అంటే నీటి మీద ఇలా చక్కగా నడుచుకుంటూ వచ్చేసారట. ఆయన యొక్క భక్తికి మెచ్చుకొని సాక్షాత్తు గంగ ఆయన పాదములు నీటిలో మునక్కుండా ఉండటం కోసం అని చెప్పని తన యొక్క పాదాలు ఎక్కడెక్కడైతే ఆయన పెడుతున్నారో అక్కడల్లా కూడా తామర పూలు ఉంచుతూ ఆయన పాదములు మోసుకుంటూ తీసుకువెళ్ళిందట గంగాదేవి. అలా పాదం ఎక్కడ మోపితే అక్కడ తామర పువ్వు వచ్చింది కనుక ఆయనకి పద్మపాదుడు అనేటువంటి పేరున్నది అని. ఈ పద్మపాదాచార్యుల వారు శంకర భగవత్పాదాచార్యుల వారిని చేరకముందే విపరీతమైనటువంటి నృసింహోపాసన చేసినటువంటి వారు. వీరు రోజు కూర్చొని అమోఘంగా తపస్సు చేసేవారట. ఎక్కడ అహోబల క్షేత్రంలో తపస్సు చేశారు వీరు పద్మపాదాచార్యుల వారు నరసింహమూర్తి గురించి. ఎంత తపస్సు చేసినా వీరికి ఆ నృసింహుడి యొక్క సాక్షాత్కారం కలిగేది కాదు. దాంతో ఒకరోజు ఆయన కోపం వచ్చింది, చికాకు వచ్చింది, ఆవేశం వచ్చింది, ఉక్రోషం వచ్చింది, దుఃఖం వచ్చింది, అన్నీ ఒకేసారి పొంగి పొర్లే ఆయనలో. ఇంకా నాకు ఈ జీవితం అక్కర్లేదు, భగవంతుని దర్శనం చేయనటువంటి ఈ జీవితం నిరర్థకం అనుకున్నారట ఆయన. పెద్దదైనటువంటి కొండ చర్య చూసుకున్నారు, దాని మించి కిందకి దూకడానికి నిశ్చయం అయిపోతున్నారు. అలా దూకబోతూ ఉండగా అగవాయ్ అనేటువంటి మాట ఆయన కనబడింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూశారట. చిన్న పిల్లవాడు, కొయ్యజాతి పిల్లవాడు. ఆ బోయ పిల్లవాడు ఈయన చూసి, ఎందుకండి ఎందుకు కింద పడదాం అనుకుంటున్నారు అని అడిగారట. నాయనా అని చెప్పని ఆ పిల్లవాడి వంక చూసి ఆశ్చర్యపోయాట. కాల వైపరీత్యం అలా ఉంటుంది. అతన్ని చూడగానే ఈయనలో ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందానుభూతి కలిగింది. అతనితో మాట్లాడాలనిపించింది ఆ పిల్లవాడితో. ఈ అడవిలో ఒక వింత జంతువు ఉంది, దానికోసం బ్రతుకుతున్నాను, అది కనబడకపోయేసరికి బాధతో తూగుతున్నాను అన్నట్టు. నాకు తెలియని జంతువులు ఏవి ఈ అడవిలో లేవే, ఏమిటో ఆ జంతువు చెప్పు నేను చూస్తాను అన్నట్టు ఈ పిల్లవాడు. అతను అనగానే ఈయన చెప్పాట, నాయన ఆ వింత జంతువు ఎలా ఉంటుందంటే ముఖమేమో సింహముఖం ఉంటుంది, మిగతా శరీరమేమో మానుష శరీరంతో ఉంటుంది. ఆ వింత జంతువు కోసం వెతుకుతున్నా అన్నట్టు. నేను ఈ అడవిలో చాలా రోజుల నుంచి ఉంటున్నాను అబ్బాయి, నాకు ఎక్కడా అటువంటి వింత జంతువు కనబడలేదు అన్నట్టు ఈ పిల్లవాడు. లేదయా ఆ జంతువు ఈ అడవిలోనే తిరుగుతోంది, అది ఒక పట్టాన ఎవరికంటా పడదు, అదే కదా బాధ అన్నట్టు. అదే నిజమైతే దీనికోసం నువ్వు చావన అవసరం లేదు, సాయంకాలం సూర్యుడు అస్తమించేపాటికల్లా నీ ముందు పెడతాను ఆ జంతువుని, అప్పటిదాకా నాకు వ్యవధి అని చెప్పని ఆ బోయ పిల్లవాడు వెళ్ళిపోయాట.
వెళ్ళినవాడు కరెక్ట్గా సాయంత్రం సమయానికల్లా వచ్చేట. నృసింహస్వామిని బంధించి వెంట తీసుకుని, వేడితో బంధించేట, కేవలం లతలతోటి నృసింహస్వామిని ఓ చుట్టూ చుట్టి శుభ్రంగా తీసుకొచ్చి ఆ రా రా అని లాక్కొని తీసుకొచ్చి అట్ట తీసుకొచ్చి ఇదేనా నువ్వు చూస్తున్నటువంటి వింత జంతువు అని అడిగాట. ఆశ్చర్యపోయాట పద్మపాదుడు. వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి ఆ నరహరికి స్తోత్రం చేసి, స్వామి ఇంత అఖండమైన తపమాచరించినటువంటి నాకు సాక్షాత్కరించకుండా ఈ బోయవాడి చేతికి నువ్వు ఎలా చిక్కగలిగావు? పైగా వాడు లతలతో బంధిస్తే ఇంతటి మహోగ్రమైనటువంటి బలాన్ని పెట్టుకుని నువ్వు ఏ ప్రకారంగా అతనికి వశీభూతుడవై ఉండగలిగావు అని అడిగాట. వెంటనే ఆయన మందహాసం చేసి, నేను భక్తికి లొంగినట్టు ఇంకా నేను దేనికి లొంగను, నేను ఇంత జపం చేశాను ఇంత జపం చేశానని చెప్పి నువ్వు గింజుకుంటున్నావు, ఆ అహంకార దర్ప ప్రభావ కారణముల చేత నీకు సాక్షాత్కరించలేడు. ఈ పిల్లవాడో నేను ఇక్కడ ఈ అడవిలో ఉన్నాననేటువంటి దాన్ని నమ్మి నువ్వు చెప్పినటువంటి మాటను అనుసరించి నా కోసం అన్నపాదాలు కూడా మర్చి అన్నపానాదులు కూడా వదిలివేసి మర్చిపోయి మనస్సులో నా రూపాన్ని నిలబెట్టుకొని నా కోసమే వెతికాడు. అది కూడా పరోపకారార్థమే, ఇతరుల యొక్క జీవనాన్ని నిలబెట్టడం కోసం అని చెప్పని కనుక అతని భక్తికి వశుడయ్యానన్నట్టు. దాంతో స్వామి భక్తికి వశుడవుతాడనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి వారై పద్మపాదాచార్యుల వారు కూడా నృసింహుడి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. అందుకని అంతటి గొప్ప దైవం నారసింహ దైవం. భక్తితో కొలిచినట్లయితే వెను వెంటనే వశమైపోతాడు స్వామి. ఆయనకి ఇంకేం అక్కర్లా, ఒక్క పానక నైవేద్యం ఉంటే చాలు, పాపం పానకానికే తృప్తిపడి మనకు కావాల్సిన వరాలన్నీ కూడా అనుగ్రహించేస్తాడు మహానుభావుడు. అటువంటి ఆ నారసింహుడు మనల్ని సదా సంరక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజునటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మనం ప్రతిరోజు కూడా ప్రయాసపడేది ధన సముపార్జనకే. ఎలా సంపాదించుకోవాలి, సంపాదించుకుంది ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా సంపాదనని పెంచుకోవాలి, ఇదే తాపత్రయంలో మనం తిరుగుతూ ఉంటాం. అయితే చాలామందికి ఏమవుతుందంటే సంపాదిస్తారు, కానీ సంపాదించినటువంటి డబ్బు నిలబడదు. అది వచ్చింది వచ్చినట్టు ఏదో వరదలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి సందర్భాలలో డబ్బుని నిలబెట్టుకునడానికి గాను ఉపకరించేటువంటి ఒక పరిహారాన్ని నేను చెప్తాను. ఇది ఒక రకంగా చెప్పాలంటే తేలికే, కాకపోతే దీంట్లో మీకు కావాల్సింది ఏంటంటే హత్తాజోడి. ఈ హత్తాజోడి ఉత్తర భారతదేశంలో ఎక్కువగా దొరుకుతుంది, మన దక్షిణ భారతదేశం వైపు లేదు. ఈ హత్తాజోడి అనేది ఒక చెట్టు వేరు, దీని పంట మన వైపు అసలు పండదు. ఇక్కడ మనకుండేటువంటి ప్రాంతాల్లో ఈ పంట పండడానికి అసలు అవకాశమే లేదు దీనికి. ఇది కేవలం ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది. చూడ్డానికి అచ్చం గద్ద కాళ్ళు రెండు కూడా దగ్గర పెడితే ఎలా ఉంటాయి దాని వేళ్ళు అలా ఉంటుంది హత్తాజోడి. కొంచెం గరుకుగా, చూడడానికి కొంచెం ఇంపుగా ఏమి ఉండదు, చూడడానికి ఇంపు లేకుండానే కనబడుతూ ఉంటుంది. ఇది మీకు ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టి తెప్పించుకోవచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా అమ్ముతూ ఉంటారు బయట, ఎక్కడైనా సరే కొని తెచ్చుకోవచ్చు. ఆ హత్తాజోడి మీరు పొందాలి. ఈ హత్తాజోడి తీసుకొని మీరు చేయవలసిందల్లా ఒక ఎర్రని వస్త్రం మీద ఈ హత్తాజోడిని పెట్టండి. ఏదైనా ఒక మంచి శుభముహూర్తం చూసుకోండి, అక్షయ తృతీయో లేకపోతే హోలీ పర్వదినమో ఇట్లా ఏవో ఒకటి ఒక మంచి రోజు చూసుకోండి. లేదా దగ్గరలో ఇలాంటి పండుగలు పర్వదినాలు ఏవీ లేవనుకుంటే కనుక మీ పేరుకి సరిపడే ఒక సుముహూర్తాన చక్కగా ఈ హత్తాజోడిని ఒక ఎర్రటి వస్త్రం మీద పెట్టండి. దేవుడి దగ్గర చిన్న ఎర్రని వస్త్రం వేసి ఆ ఎర్రని వస్త్రం మీద లేదా బ్లౌజ్ పీస్ని చక్కగా బాగా మడిచేసి పెట్టేసి ఉంచి దాని మీద ఈ హత్తాజోడిని పెట్టండి. ఇది సాక్షాత్తు చాముండేశ్వరి స్వరూపం.
ఈ హత్తాజోడి ఉందంటే చండికా అమ్మవారు అక్కడ ఉన్నట్టే లెక్క. అందుకని ఆ చండికా అమ్మవారి స్వరూపమైనటువంటి హత్తాజోడిని కళ్ళకత్తుకుని చక్కగా దాని మీద అక్కడ ఉంచి దాని మీద బాగా సింధూరం వేయండి. బాగా సింధూరం వేయండి చక్కగా హత్తాజోడంతా నిండే విధంగా, లేకపోతే దానికంతా చక్కగా రాసే విధంగా కాస్త సింధూరం వేసేసి నమస్కారం చేసుకోండి. రోజు మీరు పూజ చేసేటప్పుడు దేవుడితో పాటు దీన్ని కూడా దండం పెడుతూ ఉండండి. ఇంతే మీరు చేయవలసింది. మీరు ఎప్పుడైనా దేవుడి పటాలు ఇవన్నీ తీసి శుభ్రం చేస్తున్నప్పుడు ఈ ఎర్రని బట్ట ఉంది కదా, దాన్ని కూడా ఒకసారి దులిపి మళ్ళీ పెట్టి మళ్ళీ దాని మీద హత్తాజోడి పెడుతుండండి. కానీ ఇది నేల తాకకూడదు, నేల తాకకుండా ఉండాలి. కుదిరితే రోజు ఒక చిటికెడు సింధూరం వేసి నమస్కారం చేస్తూ ఉండండి. ఇంతే, వచ్చినటువంటి ధనం చక్కగా నిలబడుతుంది, ఎక్కడా మీకు ఇబ్బందులు లేకుండా కూడా భవిష్యత్తు సాగుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతో, విశిష్టమైన అంశాలతో రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.